మనం తరచూ వింటూ ఉంటాము, అర్ధనారీశ్వర తత్వము అంటారు. అది అర్ధనారీశ్వర తత్వమే అని ఎందుకు చెప్పారు? స్త్రీలను ఉద్దేశించి ఎందుకు చెప్పలేదు? కారణం ఏంటి?
మేడం ప్రశ్న ఏమిటంటే అర్ధనారీశ్వర తత్వమే ఎందుకంటారు, పురుష నారీశ్వర తత్వమని ఎందుకు అనలేరు అని. యాక్చువల్గా మనము అందరూ విన్నాము, వింటున్నాము. అర్ధనారీశ్వర, పార్వతి పరమేశ్వర, లక్ష్మీ నారాయణ అంటే ఏ మనము పేరు చెప్పినా అక్కడ స్త్రీ మొదలవుతుంది. ఇప్పుడు కామన్గా అంటే ఉమెన్లో మెన్ ఉన్నారు, ఫిమేల్లో మేల్ ఉన్నారు కామన్గా ఇప్పుడు చెప్పుకోవాలంటే. అంటే ఇది యాక్చువల్గా ఏమో చెప్పుకోవడానికి కాదు మాస్టర్స్. ముఖ్యంగా ఈ సృష్టియే స్త్రీ. గంగామాత కానీ నదులు, రివర్స్ పేరు చూడండి, స్త్రీ పేర్లే ఉన్నాయి. ఏది మనము ఏ యాంగిల్లో చూస్తే కూడా ఫస్ట్ స్త్రీ అనే తత్వం నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకు అలా అర్ధనారీశ్వర తత్వము అని ఎందుకు చెప్పాలి అంటే, స్త్రీలో ఒకసారి సార్ చెప్పారు, మన గురువు పత్రి సార్, స్త్రీలో ఆ కుండలిని శక్తి మణిపూరక స్థానంలో ఉంటుంది, అందుకే వాళ్ళు త్వరగానే జ్ఞానం అందుకుంటారు అని చెప్పారు సార్. అంటే స్త్రీ ఈ జ్ఞానం అనేది ఎప్పుడు తీసుకుంటుందో తర్వాత ఆ సహన, ఆ ఓర్పు, ఆ అన్కండిషన్ లవ్ అన్నీ, ఆ కంపాషన్ అన్నీ స్త్రీలోనే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ప్రాప్రథమంగా ఆ అర్ధనారీశ్వర తత్వం అంటే నారికి ఎక్కడ నారి పూజ్యం పడుతుందో అక్కడ ఆ భూమి ధన్యమైంది అని చెప్తారు. కాబట్టి ఆ స్త్రీలో ఉన్న ఆ అన్కండిషన్ లవ్ అన్నీ ఆ స్త్రీకే ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏం చూస్తున్నాం తెలిసింది కదా మాస్టర్స్, ఎక్కడ చూసినా ఆ స్త్రీలో పురుషతత్వం అధికమైంది, పురుషలో ఇంకా పురుషతత్వం, రాక్షసత్వ స్థితి కూడా వస్తూ ఉంది. అంటే ఎంతవరకు అజ్ఞానంలో జీవిస్తున్నారు. ఎప్పుడు మన PSSM moment ద్వారా మన గురువైన ఆ మహాచేతన మహాశక్తి ఈ భూమిపైన జన్మ తీసుకున్నారో మహాగురువు పత్రిజీ, అప్పుడు నుంచి మళ్ళీ ఆ స్త్రీయే వెలుగు, సృష్టియే స్త్రీ అన్న దానికి నిజమైన అర్థం ఇప్పుడు దొరుకుతూ ఉంది ఇప్పుడు. సో కాబట్టి మన సార్ చెప్పారు స్త్రీ తత్వం వేరు పురుషతత్వం అని కాదు, మీరే మనకి ఎంత గౌరవిస్తున్నారు. సో అంటే మీలో ఆ స్త్రీతత్వం ఉంది కాబట్టి, ఆ అన్కండిషన్లో మీలో ఉంది కాబట్టి ఇంత పెద్ద పెద్ద స్త్రీలు ఇప్పుడు నేను చేస్తున్నానంటే నా వెనక ఎంతో పురుష సపోర్ట్ ఉంది కాబట్టి మనం చేస్తున్నాము. కాబట్టి ఇక్కడ బ్యాలెన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కానీ దాంట్లో ఎక్కువ కొంచెం స్త్రీలో ఉంది కాబట్టి మొదటి నుంచి అనాది కాలం నుంచి సృష్టి స్త్రీ కాబట్టి ఆ అర్ధనారీశ్వర తత్వం అనేది, అంటే సార్ ఒకసారి చెప్పేవారు, స్త్రీ నుంచి నేర్చుకోవడానికే పురుషుడు జన్మ ఎత్తాడు మేడం అని. సో అందుకే అందరూ ఒక వాళ్ళ నుంచి కూడా మనం ఎంతో నేర్చుకోవాలి, నేర్చుకుంటాము కూడా. సో స్త్రీ నుంచి కూడా పురుషుడు నేర్చుకోవాలి. ఆహా నేను ఎందుకు నేర్చుకోవాలి అన్న తత్వం లేకుండా సో స్త్రీ నుంచి ఎంతో నేర్చుకుని ఈ ప్రస్తుత సమాజంలో భూమిపైన జరుగుతున్న ఈ హత్యాకాండ కానీ ఏదైనా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు మాస్టర్స్, మనమందరి బాధ్యత అది. ఈ భూమిని ఒక స్వర్గలాగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన పిఎస్ఎం మూమెంట్ది ఉంది. దాంతోపాటు ముఖ్యంగా మహిళలకి ఉంది. ఎందుకంటే పాతకాలంలో కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే పోలీస్ వాళ్ళు స్త్రీ వెనక శారీ కట్టుకుని వెళ్ళే వాళ్ళంట. అది తమాషాగా తీసుకున్న సత్యం అదే. స్త్రీ నోటిలో ఏదైనా ఒక మాట ఉంటే అది అందరికీ తెలుస్తుంది. అలాంటిది ఇంత అద్భుతమైన జ్ఞానం స్త్రీకి దొరికింది అంటే మొత్తం ప్రపంచం మొత్తం మారుతుంది, అది సత్యం. అందుకే అర్ధనారీశ్వర తత్వం అని చెప్తారు madam. Thank you.
Okay madam, thank you.